Hello friends, welcome back to our channel. ఎడమ చేతులతో డబ్బులు తీసుకుంటే కుడి చేయి ఏమైందని కోప్పడుతూ ఉంటారు. ఎడమ చేతితో ఏదైనా పని చేస్తుంటే తక్కువ చేసి చూస్తుంటారు. అయితే ఎడమ చేతి వాటం చాలా మందిలో ఉండడం సర్వసాధారణం. ప్రపంచంలో ప్రతి 10 మందిలో ఒకరిది ఎడమ చేతి వాటం అంటే మీరు నమ్ముతారా? ఎడమ చేతి వాటం వారికి ప్రత్యేకంగా ఒక రోజు కూడా ఉందని మీకు తెలుసా? ప్రతి ఏటా ఆగస్టు 13వ తేదీన ఎడమ చేతి వాటం దినోత్సవంగా నిర్వహిస్తారు. ఇంతకీ ఎడమ చేతి వాటం ఎందుకు ఉంటుంది? ఎడమ చేతి వాటం ఉన్న వారిలో ఉండే ప్రత్యేక లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ చేసిన పరిశోధనలో తేలిన వివరాల ప్రకారం ఎడమ చేతి వాటం అలవాటుకు జీన్స్ ప్రధాన కారణమని తేలింది. ఇక ఎడమ చేతి వాటం ఉన్న వారి మెదడు పనితీరు ఎలా ఉంటుంది, వారి మెదడు నిర్మాణంలో ఏమైనా తేడా ఉంటుందా అన్న అంశాలపై పరిశోధకులు పరిశోధనలను నిర్వహించారు. కుడి ఎడమ చేతి అలవాట్లను డిసైడ్ చేసేది మెదడులో ఉండే సైటోస్కెలిటన్ అనే పదార్థమని పరిశోధకులు కనిపెట్టారు. కుడి చేతి వాటం, ఎడమ చేతి వాటం ఉన్న వారిలో ఆలోచనల్లో తేడాలు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఎడమ చేతి వాటం ఉన్న వారి మెదడులోని ఎడమ భాగాలు ఒకదానితో మరొకటి బాగా కలిసిపోయి ఉన్నట్లు గుర్తించారు. ఎడమ చేతి వాటం ఉన్నవారు బాగా మాట్లాడతారని పరిశోధనలో తేలింది. ఇక లెఫ్ట్ హ్యాండర్స్కి పక్షవాతం వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని పరిశోధనలో తేలింది. ఎడమ చేతి వాటం ఉన్నవారు చాలా స్మార్ట్గా ఆలోచిస్తారని నిపుణులు చెబుతున్నారు. ఏదైనా విషయాన్ని వీళ్ళు చాలా త్వరగా అర్థం చేసుకుంటారట. అలాగే గాయాల నుంచి కోలుకోవడం కూడా లెఫ్ట్ హ్యాండర్స్ ముందుంటారట. ఎడమ చేతి వాటం ఉన్న వాళ్ళు బాక్సింగ్, టెన్నిస్, బేస్బాల్ గేమ్స్లో బాగా రాణించగలుగుతారు. ఎడమ చేతి వాటం ఉన్న వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడో జరిగిన సంఘటనలు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎడమ చేతి వాటం ఉన్న వారిలో డ్రైవింగ్ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయంట. వీరిలో ఫోటోగ్రఫీ నైపుణ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. లెఫ్ట్ హ్యాండర్స్ టైపింగ్ స్పీడ్గా చేయగలుగుతారు. వీరికి వీడియో గేమ్స్ ఆడడం అంటే చాలా ఇష్టం. ఎడమ చేతి వాటం ఉన్న వాళ్ళు లెక్కలను కూడా చాలా ఫాస్ట్గా సాల్వ్ చేయగలుగుతారని పరిశోధనలో వెల్లడైంది. Einstein, Newton, Marie Curie, Aristotle అలానే ట్యూరింగ్ వంటి మేధావులంతా ఎడమ చేతి వాటం ఉన్న వాళ్ళే. ఎడమ చేతిలో వ్రాసే వ్యక్తులు కొన్ని సందర్భాల్లో కుడి చేతితో రాసే వారి కంటే మెరుగ్గా ఉంటారు. అనేక వ్యాధులకు కూడా చాలా సున్నితంగా ఉంటారు. ప్రస్తుతానికి ఎడమ చేతి వాటం వారి వ్యాధుల గురించి మనం తెలుసుకుందాం. వీరు ఎప్పుడూ విరామం లేకుండా ఉంటారు. ఎడమ చేతితో రాసే వ్యక్తులు తరచుగా రాత్రిపూట ఎక్కువ అశాంతిని పొందుతారు. ఈ వ్యక్తులు బాగా నిద్రపోవాలి. ఎందుకంటే ఎక్కువ శాతం వీరు నిద్రలేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. ఎడమ చేతితో రాసే వారిలో స్లీప్ వాకింగ్ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. పరిశోధన ప్రకారం ఎడమ చేతితో రాసే 94% మంది వ్యక్తులు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఈ సమస్యను ఎదుర్కొంటారు. ఎడమ చేతితో రాసే వారిలో మైగ్రేన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యక్తులు మైగ్రేన్కు ఎక్కువ సున్నితంగా ఉంటారని వివిధ అధ్యయనాలలో వెల్లడైంది. అయితే కుడి చేతితో రాసే వ్యక్తులు వారి కంటే 2 రెట్లు తక్కువ మైగ్రేన్కు గురవుతారు.